మీ జీవితంలోని సుఖం, దుఃఖం, ఆశ, నిరాశ, జ్ఞానం, అజ్ఞానం, మీ సర్వస్వం మీ పుత్రునితోనే ముడిపడి ఉన్నాయా? ఇక మీ జీవితానికి వేరొక లక్ష్యమే లేదా? మీలోని సకల శక్తులు, సమస్త జ్ఞానము కేవలం మీ పుత్రుని కోసమేనా?
అవును, నా కారణంగా వాడు ఈ లోకంలోనికొచ్చాడు. వాడు నాకు సుఖాన్ని, ప్రేమని, గౌరవాన్ని ఇచ్చాడు. నాకు నా జీవితంలో వానిని మించినది ఇంకేదీ లేదు, ఏదీ లేదు. ప్రతి తండ్రికి తన పుత్రునిపై ఇంతటి ప్రేమ ఉండదా?
అయితే ఆలోచించండి గురుద్రోణ, ఏ పుత్రుడినైతే మీరు ఇంతగా అభిమానిస్తున్నారో వానికి వాస్తవంగా మీరేమిచ్చారు?
సంపదలిచ్చాను, సుఖాన్నిచ్చాను, రాజ్యాన్నిచ్చాను.
సంస్కారాన్నిచ్చారా? విద్యనిచ్చారా? ధర్మం గురించిన జ్ఞానాన్నిచ్చారా? ఏ రక్షణ లేకుండా జీవించగలిగే విధంగా వానికి మీరు ఏమీ ఇవ్వలేదు గురుదేవా. నేను ఒప్పుకుంటున్నాను, అందరూ అర్జునుని వలె, అంగరాజు కర్ణుని వలె మహాయోధులు కాకపోవచ్చు. కానీ మీరు మీ పుత్రునికి సముచిత నిర్ణయాన్ని తీసుకునే విజ్ఞతను ఇచ్చి ఉండవచ్చు. ఒకవేళ మీరలా చేసి ఉంటే ఈరోజు మీ పుత్రుడు ధర్మానికి శత్రువు అయ్యేవాడు కాదు. అలాగే మీరు అధర్మం పక్షాన చేరి యుద్ధం చేయవలసి వచ్చేది కాదు.
నేను నా పుత్రుడు అశ్వత్థామకు సర్వ సుఖాలను ఇవ్వాలనుకున్నాను వాసుదేవా. నా పుత్రుడు అశ్వత్థామ పట్ల నా మనస్సులో ప్రేమయే కాక
కాదు, ప్రేమ అనేది ఔన్నత్యాన్నిస్తుంది, ఉచితానుచిత జ్ఞానాన్నిస్తుంది గురుదేవా. ప్రేమే ఉంటే మీరిలా అధర్మానికి బందీలు కారు. అలాగే మీ పుత్రుడు కూడా అధర్మానికి దూరంగా ఉండేవాడు. వాస్తవానికి ఇది ప్రేమ కాదు, మీ మనసులోని మోహం. ప్రేమకు మోహానికి మధ్య ఉన్న భేదమేమిటని అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ప్రేమ నుండే మోహం జనిస్తుంది కదా వాసుదేవా.
కాదు. వాస్తవానికి ప్రేమ ఉన్న చోట మోహానికి తావే ఉండదు. ప్రేమ జనించేది కరుణ నుండే గురుదేవా, కాని మోహం జనించేది అహంకారం నుండి. ప్రేమ అంటుంది, నా పుత్రునికి ఈశ్వరుడు లోకంలోని అన్ని సుఖాలను ఇస్తాడని. కాని మోహం అంటుంది, నేను నా పుత్రునికి లోకంలోని అన్ని సుఖాలను ఇస్తాను అని. ప్రేమ అంటుంది, నా పుత్రుడంటే నాకెంతో గర్వమని. మోహం అంటుంది, నా పుత్రుడు నన్ను చూసి గర్వపడాలి అని. ప్రేమ ముక్తినిస్తుంది గురుదేవా, మోహం బంధిస్తుంది. ప్రేమ ధర్మం గురుదేవా, కాని మోహం అధర్మం. మీరు మీ పుత్రుడు గంజినీరు త్రాగటం చూసి మీ సాధనను భంగం చేసుకునేవారు. దానికి మారుగా మీరు మీ పుత్రునికి గంజినీటితో సంతృప్తి చెందే శిక్షణనిచ్చున్నట్లయితే మీ సాధనను భంగం చేసుకునేందుకు మారుగా వానికి శ్రమించి ఏదైనా సంపాదించే శిక్షణనిచ్చి ఉండి ఉంటే నిజానికి ఈరోజు మీ పరిస్థితి భిన్నంగా ఉండేది కాదంటారా? మీ పుత్రుని భవిష్యత్తును ఉజ్వలంగా రూపొందించే ప్రయత్నంలో మీరు వాని చరిత్రను ఉజ్వలంగా రూపొందించడం విస్మరించారు. మీ మోహం కారణంగా వాని జీవితంలో ధర్మం నశించింది. లోభం, భయం, దురాశల శిక్షణనిచ్చారు మీరు మీ పుత్రునికి. అలాగే స్వయంగా మీరు ఆ మోహం కారణంగానే వాస్తవానికి మీరు గురువుగా ఎప్పుడూ భాసిల్లలేకపోయారు. కేవలం ఒక శిక్షకునిగా మిగిలిపోయారు మీరు.
నా గురించి అలా ఎందుకంటున్నారు వాసుదేవా? నేను మొదటి నుండి నా జీవితంలో నా శిష్యులందరికీ సంపూర్ణ నిష్ఠతో ఉత్తములుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేశాను.
గురువు అనేవాడు ఎప్పుడూ విద్యను దానంగా ఇస్తాడు, విద్యను ఒక వ్యాపారంగా చేయడు. కనుకనే గురువులు తమ శిష్యుల నుండి దక్షిణ ఆశిస్తుంటారు, మూల్యాన్ని కాదు.
కానీ మీరు మీ అమూల్యమైన జ్ఞానానికి మూల్యాన్ని నిర్ణయించారు. మీరిచ్చిన జ్ఞానానికి బదులుగా మీ శిష్యులను మీ ప్రతీకారానికి ఉపయోగించారు. ఈ విధంగా మీరు మీ జీవితాన్ని విషపూరితం చేసుకోవడమే కాక మీ శిష్యుల జీవితాలను కూడా విషభరితం చేసేశారు. ఈ పరిణామం కేవలం మీ మోహం మరియు అహంకారం వలనే జరిగింది. మీరు గురువు కానే కాదు ద్రోణాచార్య. ఏ వ్యక్తికి హృదయంలో అహంకారం, అలాగే మనసులో మోహం మరియు దురాశలు ఉంటాయో అతని ద్వారా ఎటువంటి ధర్మకార్యము జరుగుట సాధ్యం కాదు. అందుకే భరద్వాజ మహర్షి పుత్ర, ఏ విధంగానైతే వరదలో కొట్టుకుపోతున్న వ్యక్తి వృక్షశాఖను పట్టుకొని తనని తాను రక్షించుకుంటాడో, అదే విధంగా మీ అంతిమ సమయంలో మీరు ధర్మాన్ని ఆశ్రయించండి. ఇంకా మీకు సమయం ఉంది. ఉచితమైన నిర్ణయం తీసుకోండి. మోహాన్ని వెంటనే త్యజించండి. మీ ప్రాణాల్ని నేను ఈ క్షణమే హరించగలను. కానీ నా ఇచ్ఛ వినండి. మీకు జీవితంలో ఒక ఉత్తమ నిర్ణయం తీసుకునే అవకాశం ఇస్తున్నాను.
యథార్థమే చెప్పారు మీరు. నా పుత్రుడు అశ్వత్థామకు శిక్ష లభించడానికి కారణం పూర్తిగా నేనే. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఇప్పుడు నాకు కూడా శిక్ష లభించాలి. నా అంతిమ సమయం వచ్చేసింది వాసుదేవా. నేను మీకు చివరిసారిగా ప్రణామం చేసి నా ప్రాణాలను త్యజిస్తున్నాను. నా పుత్రిక వంటి ద్రౌపదికి చెప్పండి, భరద్వాజ మహర్షి పుత్రుడు ద్రోణుడు మరణించే ముందు ఆమెను క్షమాపణ కోరాడని. దృష్టద్యుమ్నుడు ఎక్కడున్నాడు?
గురుదేవా!
రాపుత్రా, నీ జీవితాశయం పూర్తి చేసుకునే సమయం ఇప్పుడొచ్చేసింది. రా.